హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి టమాటా రైస్ అండి. టమాటా రైస్లో కారం అనేది ఉండదు, ఈ మసాలా ఫ్లేవర్ అయితే ఉంటుంది. పిల్లలు చక్కగా తింటారండి. ఇలా చేస్తే టమాటా రైస్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నేను ఇక్కడ గిన్నె పెట్టి ఆయిల్ వేసి మసాలా దినుసులు, ఉల్లిపాయలు, బిర్యానాకు, 4 పచ్చిమిర్చి వేసి ఇలా వేయించుకోవాలన్నమాట. తర్వాత ఒక 4 టమాటాలు ఇలా కట్ చేసి సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ యాలుక్కలు వేయటం వల్ల దీని ఫ్లేవరు ఈ టమాటా రైస్లో చాలా బాగుంటుందండి. అందుకే పిల్లగాళ్ళకి చాలా ఇష్టపడతారన్నమాట. దీంట్లో కారం కూడా ఎక్కువ ఉండదు కదండి, తక్కువ వేస్తాం. పచ్చిమిర్చి ఒకటో రెండో వేస్తాం కదా, అందుకే పిల్లగాళ్ళు తినటానికి కూడా చాలా ఇష్టపడతారన్నమాట. ఈ టమాటా రైసు చాలా చాలా బాగుంది. పిల్లలకి లంచ్ బాక్స్ కానీ, ఉదయం ఏ టిఫిన్ లేనప్పుడు బ్రేక్ఫాస్ట్ కానీ పిల్లగాళ్ళకి ఇలా చేసి పెట్టినట్టయితే పిల్లగాళ్ళు చక్కగా కడుపు నిండా తింటారండి. పిల్లగాళ్ళు కడుపు నిండా తింటే తల్లులు చాలా సంతోషిస్తారు కదండి. అందుకనే తప్పకుండా ఈ రైస్ చేయండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. తర్వాత జీరా రైస్ అండి. జీరా రైస్ కూడా చాలా బాగుంటుంది. దీంట్లో నేను ఎక్కువ దాల్చిన చెక్క వేసానండి. దాని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కొంచెం కారం ఉన్నా మనం దీంట్లో అసలు పచ్చిమిర్చి కానీ దీంట్లో కారం కానీ ఏమి వేయట్లేదు కాబట్టి ఈ దాల్చిన చెక్క ఫ్లేవరు చాలా బాగుంటుంది. కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసానమాట. ఈ జీలకర్ర రైస్ అంటే జీలకర్ర మంచి అరుగుదలండి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ మంచి అరుగుదల అనమాట. జీరా రైస్ చాలా బాగుంటుంది. అసలు నెయ్యితో చేస్తే బాగుంటుందండి. నేనైతే అంతా అయిపోయిన తర్వాత 2 స్పూన్లు పైన వేసి మొత్తం కలుపుకొని పైన కొత్తిమీర ఇలా వేసానండి. అసలు జీరా రైస్ అయితే ఎంత బాగుందండి, అస్సలు అదిరిపోయింది టేస్ట్ అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, పిల్లగాళ్ళు చాలా చక్కగా తింటారు. ఈ జీరా పెరుగు తాలింపు అండి, ఇది కూడా చాలా బాగుంది. ఎవ్వరూ ఎప్పుడు చేయని వాళ్ళు ఈ తప్పకుండా ఇది చేయండి, తినండి, చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కూడా నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. పుదీనా రైస్ అండి. ఈ పుదీనా రైసు, పుదీనా అసలు మంచి వ్యాధులకు మంచి మందు అనొచ్చండి ఇది. దీని ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఎన్ని దినుసులు వేసినా కూడా కంటే కూడా ఇది పుదీనా ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది అన్నంలోకి. అందుకనే పుదీనా రైసు పిల్లగాళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ చాలా ఇష్టపడతారు. అసలు దాని టేస్టే వేరుంటుందండి, పుదీనా రైస్ టేస్టే వేరుంటుంది. అసలు ఈ పుదీనా రైస్ అయితే అసలు తిన్నా కొంది తినబుద్ధి అవుతుంది, అంత బాగుంటుందండి. ఇది అందుట్లో గ్రీన్ కనపడేసరికల్లా ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. అసలు దీంట్లో ఎంత మాత్రం కారం ఉండదు కనుక పిల్లగాళ్ళైతే ఇంకా బాగా తింటారండి, చాలా బాగా తింటారు. కానీ హెల్త్కి చాలా మంచిది పుదీనా. తప్పకుండా లైక్ చేయండి. ఇది మీకు నచ్చితే, ఈ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్ తెలియదు. ఇంకో రెసిపీ అండి ఇది. ఇది జీలకర్ర, క్యాప్సికమ్, క్యారెట్, టమాటా. అసలు క్యారెట్ కళ్ళకి చాలా మంచిది, పుదీనా, దీంట్లో వేసిన ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్స్ చాలా మంచిదండి. దీంట్లో ఇంక ఎగ్ వేసాం కదండి, చాలా చాలా హెల్త్ పరంగా అయితే ఈ రెసిపీ అయితే ఇంకా మంచిదండి. క్యాప్సికమ్ కానీ, క్యారెట్ కానీ, మళ్ళీ కొత్తిమీర కానీ, పుదీనా కానీ, ఎగ్గు కానీ మంచి హెల్దీ రెసిపీ అనొచ్చు ఇదైతే. పిల్లగాళ్ళకైతే ఇంకా ఇంకా బాగుంటుందండి. పిల్లగాళ్ళు మంచిగా ఇష్టంగా తింటారు అంటే ఈ 4 రెసిపీలండి. ఒక్కసారి మీరు ఈ వీడియో తప్పకుండా చూడండి, ఎలా ఉందో కామెంట్స్ తెలియచేయండి. నచ్చితే మాత్రానికి లైక్ చేయండి. Thank you for watching.